నెక్స్ట్ రవి గారు తమ యొక్క లడ్డు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముందుకొచ్చేయండి. నెక్స్ట్ వచ్చేసి నరేందర్ గారు వచ్చి లడ్డు ప్రసాదం తీసుకోవాలని కోరుచున్నాము. గబ్బర్ సింగ్ గారు తమ యొక్క లడ్డు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్ సంతోష్ గారు, నెక్స్ట్ చిన్నయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా లడ్డు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చిన్నయ్య గారు, రంజిత్ వాళ్ళు లడ్డు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సుధాకర్ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా వచ్చి లడ్డు ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. సుధాకర్ గారు.
గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో శ్రీ ఏకశిలా గణేష్ మండల్ కి బోలో శ్రీ విఘ్నేశ్వర మహారాజ్ కి.
बोलो गणेश महाराज की जय। गणपति बप्पा की जय। गणपति बप्पा मोरया रे मोरया। बोलो श्री गजानन महाराज की जय। गणपति बप्पा मोरया।
ఏకశిలా గణేష్ మండలి పెద్దమ్మతల్లి రోడ్డు. మేము ఈ సంవత్సరము మొట్టమొదటిసారిగా వినాయకుడిని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ వినాయకుడిని ప్రారంభించిన నుండి 9 రోజులు కార్యక్రమంగా మేము ప్రారంభించుకున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు మా కాలనీ వాళ్ళు రెగ్యులర్గా వస్తూ పూజలు చేస్తూ చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించడం జరిగింది. మరి ఈ గణపతి మొదటిసారి ప్రారంభించుకున్నాం కాబట్టి మేము అందరము ఎంతో కలిసికట్టుగా యూనిట్గా చైతన్యంగా ఉంటూ మరి ప్రతిరోజు భజన కార్యక్రమాలు కొనసాగిస్తూ మరి ఉదయం కానీ సాయంత్రం కానీ ఏమీ ఆటంకం లేకుండా మాకు 100% మాకు వినాయకుడు సహకరించాడు ఇక్కడ. ఎందుకంటే మాకు దేవుని యొక్క ఆశీర్వాదం లభించింది. మాకు ఈ కాలనీలో మొట్టమొదటిసారిగా మేము 40 మంది సభ్యులతో ఒక కమిటీని కూడా వేశాము. ఆ కమిటీతో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకున్నాం. మరి మా కమిటీ మెంబర్స్ అందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి వాళ్ళే కాకుండా మా కాలనీలో ఉన్న మహిళలందరూ కూడా ఎల్లవేళలా మాకు కోఆపరేట్ చేస్తూ సహకారం చేస్తూ వారు కూడా మాకు సహాయ సహకారాలు అందించి విజయవంతంగా చేయడం జరిగింది. కాబట్టి ఈ ఏకశిల గణేష్ మండలి ప్రతి సంవత్సరం కూడా మేము ఇప్పటి నుంచి నిర్వహిస్తామని తెలుపుతున్నాము. కాబట్టి మరొకసారి అందరికీ
అందరికీ నమస్కారం. ఏకశిలా గణేష్ మండలి ముబారక్ నగర్లో మేము ఈసారి మొట్టమొదటిసారిగా గణేష్ ఉత్సవాలు ప్రారంభించాము. ఈ గణేష్ ఉత్సవాల సందర్భంగా రోజు ప్రొద్దున హారతి, సాయంత్రం కూడా సంధ్యావేళ అందరూ కాలనీ వాసులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి అందరూ కలిసిమెలిసి సాయంత్రం పూట కూడా హారతి ప్రోగ్రాం కండక్ట్ చేశాం. దాని తర్వాత ఏమంటారు సార్, దాని తర్వాత హారతి తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. చిన్నపిల్లలకు దాండియా, పెద్దవాళ్ళకు కూడా దాండియా, తాంబూల ఆటలు ఆడించడం జరిగింది. దాంతోపాటు భజన కార్యక్రమాలు కూడా నైట్లో పెద్దలందరూ, మహిళలు అందరి సహకారంతో చాలా విజయవంతంగా చేసుకున్నామండి.
ఎనిమిదో రోజు అన్నదాన కార్యక్రమం,
ఎనిమిదో రోజు నిన్నటి రోజు ఎనిమిదో రోజు అన్నదాన కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు విచ్చేసి చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ సక్సెస్, అన్నప్రసాద వితరణ ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మాకు సహకరించినటువంటి ప్రతి కాలనీ వాసుల కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నగర్లో మొదటిసారి ప్రారంభించుకోవడానికి ఎందుకు అనిపించిందంటే, ఇక్కడ మేము ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ నివాసాలు నిర్మించుకున్నాం కాబట్టి మేము ఇప్పుడు ఒక గణపతి ద్వారా మేము అందరం ఒక కుటుంబ సభ్యులుగా యూనిట్గా ఉండి మా ఏదున్నా కానీ మా సమస్యలు కానీ ఏదున్నా పరిష్కరించుకోవడం మేము ఒక కుటుంబంగా మేము ఇక్కడ ఉండడానికి మాకు వినాయకుడు ద్వారా మేము ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అందరం కలిసిమెలిసి వండుకోవడానికి కోసమే ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని ప్రతి సంవత్సరము పూజా కార్యక్రమాలు చేసుకోవాలని మేము కమిటీగా ఏర్పడ్డాం. మేము ఒక కుటుంబము 40 మంది కుటుంబాలు ఉంటాయి ఇక్కడ. మేము ఎందుకంటే వినాయకుడు ఏకశిలా కమిటీ అనే ఏర్పాటు చేసుకొని వినాయకుడిని మొదటిసారిగా నిర్మాణం చేసుకొని పూజలు చేసుకోవడానికి అది చేసినాం. ఏకశిల ఎక్స్ రోడ్ పెద్దమ్మ తల్లి ముబారక్ నగర్.
9 రోజులు ఎలాంటి పూజలు నిర్వహించారు?
9 రోజులు అంటే మేము ఇప్పుడు ఉదయము పొద్దున ఆరతి, మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు, మళ్ళీ సాయంకాలము ఆరతి, పులిహోరలు, అటువంటి భజనల కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లలకు క్రీడలు ఆడించడము, మహిళలతోనుగా వారి సహకారం తీసుకొని వాళ్ళతోనుగా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడము, అటువంటి మహిళలుగా యాక్టివిటీగా పనిచేసి మాకుగా సహకరించారు, భక్తులుగా సహకరించడం జరిగింది. మా కాలనీలో ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ మేము స్థిరపడ్డాం కాబట్టి ఇక్కడ మేము అందరం కలిసికట్టుగా పనిచేసుకోవడానికి ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది.